అల్లు అర్జున్ పుష్ప టూ సినిమాకు తొలి రోజు ఎన్ని కోట్ల రూపాయలు వసూలు వచ్చాయనేది మరికొద్దిసేపట్లో తెలుస్తుంది. ఎంత వస్తుందనే విషయం పక్కన పెడితే ఇప్పుడు బాలీవుడ్లో బన్నీ తనదైన బ్రాండ్ రికార్డ్ సెట్ చేశాడు. తొలి రోజు కలెక్షన్తో ఏకంగా దిగ్గజ షారుఖ్ ఖాన్ని అధిగమించేశాడంట. నార్త్ అంతా ఇప్పుడు ఇదే టాక్. తెలుగుతో పోలిస్తే పుష్ప టూకి ఉత్తరాదిలో బీభత్సమైన హైప్ ఉంది. పాట్నాలో ఈవెంట్ జరగ్గా దానికి వచ్చిన లక్షలాది జనమే ఇందుకు బెస్ట్ ఉదాహరణ. అందుకు తగ్గట్లే నార్త్లో తొలి రోజు ప్రేక్షకులు సినిమాకు బ్రహ్మరథం పట్టారు. అలా ఏకంగా హిందీ వెర్షన్కి తొలి రోజు అరవై ఏడు కోట్ల నెట్ వసూలు వచ్చాయంట. గతంలో షారుఖ్ జవాన్ మూవీకి అరవై నాలుగు కోట్ల నెట్ కలెక్షన్స్ వచ్చాయి. ఇప్పుడు దీన్ని దాటేసిన అల్లు అర్జున్ బాలీవుడ్లో తన జెండాని మరింత బలంగా పాతేశాడు. ఓ రకంగా చెప్పాలంటే బాలీవుడ్ని ఇకపై బన్నీవుడ్ అని పిలవచ్చేమో. తొలి రోజే ఈ రేంజ్లో ఉందంటే వీకెండ్ అయ్యేసరికి తెలుగు సంగతి పక్కన పెడితే హిందీలో సగం రికార్డులు పుష్ప టూ దెబ్బకు గల్లంతవడం గ్యారంటీ. అయితే ఈ విషయంపై బాలీవుడ్ పెద్దలంతా ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకనంటే బాలీవుడ్లో ఖాన్ త్రయం అనేది ఎప్పటి నుంచో బాలీవుడ్ని శాసిస్తుంది. అలాంటి ఖాన్ త్రయంలో ఒకరైన షారుఖ్ ఖాన్ని పక్కన పెట్టి ఆయన రికార్డ్స్నే చెరిపేసి తనదైన ముద్రని చేస్తున్నారు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. అది కూడా ఒక తెలుగు సినిమాగా. స్ట్రైట్గా హిందీలో రిలీజ్ అయితే ఆ విషయం వేరే విధంగా ఉండొచ్చేమో, కానీ తెలుగు నుంచి వచ్చి ఒక డబ్డ్ మూవీగా వచ్చి బాలీవుడ్లో ఖాన్నే తలదన్నే విధంగా తనదైన స్టార్డమ్ని ఏర్పరచుకున్నాడు అంటే బన్నీ స్టామినా ఎంత ఉందో, ఏ విధంగా ఉందో ప్రపంచానికి తను మరొకసారి నిరూపించాడు. అయితే బన్నీ ఈ ఫీట్ సాధించడంపై అభిమానుల్లో చాలా ఆసక్తి, ఆనందం రెట్టింపు అవుతుంది. ఈ విషయంపై బన్నీతో పాటు బన్నీ సన్నిహితులు, బన్నీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరూ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అయితే బాలీవుడ్లో కొందరు మాత్రం ఈ విధంగా బన్నీ బాలీవుడ్ రికార్డ్స్ని ఏలుతున్నప్పుడు వాళ్లకు ఎక్కడో కాలుతుంది అనే విధంగా చాలామంది పెద్దల యొక్క అంచనా. అయితే వర్మ చేసిన స్టేట్మెంట్స్ కూడా దీనికి ఆజ్యం పోస్తున్నట్టు అవుతున్నాయి. వర్మ కేవలం బాలీవుడ్నే కాదు, ఇక్కడ టాలీవుడ్లో ఉండేటువంటి మెగాన్ కూడా దాటేశాడు. మెగా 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 కన్నా ఈ యొక్క అల్లు ఎక్కువ అనే విధంగా తన యొక్క మార్క్ ట్వీట్ని చేసి ఆజ్యం పోశాడు. అయితే ఇప్పుడు బన్నీకున్న ఈ ఫాలోయింగ్, బన్నీ చేస్తున్న ఈ పనులు, బన్నీకి ఉండేటువంటి ట్రెండ్, బన్నీ సృష్టిస్తున్నటువంటి రికార్డులు ఇంకా ఎన్ని విధాలుగా రికార్డులు నమోదవుతాయో, ప్రపంచాన్ని తన గుప్పిట్లోకి ఎలా తెచ్చుకుంటాడో అని ప్రపంచంలో ఉన్న బన్నీ అభిమానులందరూ వేచి చూస్తున్నారు. అయితే దీని పట్ల మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.